హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వినాయక చవితి సందర్భంగా మా అబ్బాయి శ్రీరామరెడ్డికి తులాభారం ఇచ్చామని చెప్పి మేము ఆ వీడియోలు పెడతాను కదా, అది ఈ వీడియోయే. లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది. మేము మా అబ్బాయి శ్రీరామరెడ్డికి 3 గుళ్ళల్లో తులాభారం ఇచ్చాం. 3 గుళ్ళలో కూడా మేము బెల్లంతోనే ఇచ్చాం. మా అత్తయ్య గారు అప్పటికప్పుడు అనుకుని చెప్పడం వల్ల మేమైతే ఎవరిని పిలుచుకోలేదు. మా అబ్బాయి శ్రీరామరెడ్డికి మరో తులాభారం ఉంది, అప్పుడు అందరినీ పిలుచుకుందామని చెప్పి అనుకున్నాం. ఈ గుడిలో ఒక వింత జరిగింది, మాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఏం జరిగిందన్నది నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఆ వీడియోలో చెప్తాను. నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేయాలంటే ఈ వీడియోకి 1K views కానీ 50 లైక్స్ కానీ వస్తే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. మా అబ్బాయి శ్రీరామరెడ్డికి 3 చోట్ల తులాభారం ఇచ్చామని చెప్పి అన్నాను కదా నేను, అది ఎక్కడ ఇచ్చామన్నది మన ఫుల్ వీడియోలో చెప్తాను. ఈలోపు మీలో ఎవరికైనా తెలిస్తే మేము తులాభారం ఎక్కడ ఇచ్చామన్నది కామెంట్ చేసి చెప్పండి. మా అబ్బాయి శ్రీరామరెడ్డి తులాభారం మాత్రం చాలా బాగా జరిగింది, మాకైతే చాలా హ్యాపీగా ఉంది.